హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్ర మనం తెలుసుకుంటున్నామండి. ఒక సామాన్యుడి జీవితం అశేష Himalaya గురువులుగా ఎలా మారింది, బాబాజీ గారికి, యుక్తేశ్వరి గారికి, మరి లాహిరి మహాశయుల యొక్క దివ్య కరుణ ఈయన మీద ఏ విధంగా పడింది అన్న విషయాలను మనం తెలుసుకుంటున్నాం. చక్కగా మరి 3 శీర్షికలు పూర్తి చేసుకున్నామండి. నా బాల్యం, నా తల్లిదండ్రులు, అలాగే వారి అమ్మగారి యొక్క మరణం, ఒక విచిత్రమైన రక్షారేకు వాళ్ళ అమ్మగారి ద్వారా అందడం, చక్కగా 2 శరీరాలున్న సాధువు swami pranavanandaని కలుసుకోవడం, ఆయన ఆస్ట్రల్ ట్రావెలింగ్స్ అవి ఈయన శక్తుల్ని తెలుసుకోవడం. కానీ ఈయనకి yukteshwar Giri గారు మాత్రమే గురువై ఉండాలి కాబట్టి అప్పుడు మాత్రం pravananda గారిని గురువుగా అయినా అంగీకరించరు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందామండి. ఇప్పుడు 4వ అధ్యాయం, హిమాలయాలకి పారిపోతుంటే ఆటంకం. ఈయనకి హిమాలయాలకి వెళ్ళాలని కుతూహలం కలిగినప్పుడు ఈయనతో పాటు చదువుతున్న అమర్ మిత్రకి తనతో పాటు రావటానికి వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకుంటారు. వీళ్ళిద్దరూ కాకుండా వీళ్ళతో ఇంకొక అబ్బాయి కూడా రావటానికి వీళ్ళు ముగ్గురు కలిసి చక్కగా హిమాలయాలకి వెళ్తారు, ప్లాన్ చేసుకుంటారు. కానీ వీళ్ళ అనంత్ అన్నయ్య ఒక కన్ను తిని మీదే వేస్తూ ఉండటం వల్ల తను తన డ్రెస్ అంతా మార్చేసుకుని ఒక దొరబాబులాగా ఉండటానికి ప్లాన్ అది చేసుకుని చక్కగా రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడ ఒక టికెట్ కొనుక్కుని వీళ్ళు హిమాలయాలకి ప్రయాణిస్తారు. కానీ జతిందా ఒక వీళ్ళకి వెళ్ళే దారిలో జ్యోతిన్ ఘోష్ కోసం కూడా ఆగుతారు. అతన్ని ఇతను జతిందా అని పిలిచేవాడు. అతను కొత్తగా ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాడనమాట. హిమాలయాలో ఒక గురువుని ఆయన కూడా సంపాదించుకోవాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు. వీళ్ళు ముగ్గురు కూడా చక్కగా కొత్త సూటు బూటు వేసుకుని వీళ్ళ యొక్క వేషాలని మార్చుకుని వీళ్ళు బర్బాద్కో టికెట్ కొనుక్కుని haridwar చేరడానికి, haridwar నుంచి అక్కడ ఇంకొక రైలు ఎక్కడానికి హిమాలయాలకు వెళ్ళడానికి వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అయితే ఈయనకి ఆ ట్రైన్ ఎక్కగానే చక్కగా గురువులు మనకి దీక్షిస్తారు, మన సమాధి స్థితి అనుభవానికి వచ్చేస్తుంది, మన శరీరాలకి దివ్యమైన ఆకర్షణ శక్తి వల్ల హిమాలయాల్లో ఉండే ఆ క్రూర మృగాలన్నీ కూడా మన దగ్గర సాధు జంతువుల్లాగా మెలుగుతాయి, మన లాలింపు కోసం అవి ఎదురు చూస్తూ అవి పెంపుడు పిల్లుల్లాగా మన దగ్గర ఉంటాయి అని ఈయన ఎంత ఎగ్జైటింగ్తో చెప్తా ఉంటాడు. అయితే అలంకారికంగాను అక్షరాలుగా రెండు విధాలా సమూహపరిచే విధంగా భావిస్తూ ఈయనేమో ఆ భవిష్యత్తును చిత్రిస్తున్న ఈయన మాటలకి ఈయన ఫ్రెండ్ అమరు ఉన్నాడు కదండి, అతని పెదవులో మీద ఒక ఉత్సాహం చిరునవ్వు వస్తుంది. కానీ జతిందా మాత్రం ఏమంటాడు అంటే, ఉన్న డబ్బులు 3 వాటాలు వెయ్యాలి అని చెప్తాడు. అలా చెప్పిన చాలాసేపు మౌనంగా ఉన్న తర్వాత, ఎందుకంటే బర్ద్వానికి వీళ్ళు ఎవరి టికెట్ను వాళ్ళే కొనుక్కోవాలి, అలాగైతేనే వీళ్ళందరం కలిసి పారిపోతున్నామన్న సంగతి స్టేషన్లో ఎవరు కనిపెట్టలేరు అని ఒక సూచన ఇస్తాడు. అప్పుడు paramahamsa yogananda గారు ఏమి అనుమానించకుండా అతని సూచనకి ఒప్పుకుంటారు, అది చెప్పింది బానే ఉంది కదా అని. మునిమాపు వేళకు వీళ్ళ బండి బర్ద్వార్లో ఆగుతుంది. జతిందా టికెట్ల ఆఫీస్లోకి వెళ్తాడు. అమరు ఇతను ప్లాట్ఫామ్ మీద కూర్చుని ఉంటారు. 15 నిమిషాల సేపు అలా కాసుకుని ఉన్నాక అప్పుడు ఇంకా ఏంటి రావట్లేదు ఏంటి అని తన కోసం, జతిందా కోసం వీళ్ళు వృధాగా వాకప్ మొదలు పెడతారు. అన్ని వైపులు వెతుకుతూ ఎంతో గాబరాగా జతిందా కోసం పేరు పెట్టి అరవడం మొదలు పెడతాడు ఇంకా. కానీ అతను ఆ చిన్న స్టేషన్ చుట్టూ ఆవరించిన చీకట్లో ఎప్పుడో కలిసిపోయాడు. ఈయన ఒక విచిత్రమైన స్తబ్దకు లోనవుతాడండి. ఎందుకంటే ఆయన ధైర్యం పూర్తిగా సడలిపోతుంది. నిరుత్సాహపరిచే ఈ దుర్ఘటనకు ఆ దేవుడే కారణమా, ఆ దేవుడే కలగజేశాడా అని ఆయన చేరుకోవటం కోసం మొదటిసారిగా నేను ఎంతో జాగ్రత్తగా పథకం వేసుకుని మరీ ఇంటి నుంచి పారిపోవటానికి నేనెంతో కూర్చుకున్న ఈ కల్పనాత్మకమైన సన్నివేశం ఇంత దారుణంగా భగ్నమైపోయింది ఏమిటి అని చాలా ధైర్యాన్ని కోల్పోతాడండి. అప్పుడు అమర్ ఏమంటాడంటే, మనం ఇంటికి వెళ్ళిపోదామని పసిపిల్లవాడిలాగా ఏడుస్తూ అంటాడండి. ఎవరు? paramahamsa yogananda గారే అంటారు, అమర్ మనం ఇంక ఇంటికి వెళ్ళిపోదామని. అప్పుడు ఎందుకు అంటే జతిందా ఇంత తెగించి వెళ్ళిపోవడం మనకి ఎందుకు అపశకునంగా ఉంది, ఈ ప్రయాణం చాలా దెబ్బ తింటుంది మనకి, వద్దు అంటాడు నేను. అప్పుడు దేవుడి మీద ఉన్న నీకున్న ప్రేమ ఇంతేనా అని, ఆ దగాకోరు స్నేహితుడు నీకు చిన్న పరీక్షకే నిలబడలేవా అని అమర్ అంటాడండి. అప్పుడు ఇది దేవుడు పెట్టిన పరీక్ష అన్న సంగతి అమర్ మాటల్లో ధ్వనించటంతో ఈయన గుండె కొంచెం కుదుట పడుతుంది. ఇక్కడ సీతాభోగు అంటే అమ్మవారి నైవేద్యం, అలాగే మోతీచూర్ మిఠాయి బూందీకి ఈ బర్ద్వాన్ పెట్టింది పేరండి. అప్పటికి అవి తిని వీళ్ళిద్దరూ కూడా సేద తీర్చుకుంటారు. మరికొన్ని గంటల్లో బైరేలి మీదుగా హరిద్వారం వెళ్ళటానికి ఒక బండి ఎక్కుతారు. మర్నాడు మొఘల్ షరాయిలో అక్కడ ట్రైన్ మారటానికి ప్లాట్ఫామ్ మీద కాసుకుని కూర్చుని చాలా ముఖ్యమైన విషయాలు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారండి, అమరును paramahamsa yogananda గారు.
అప్పుడు అమర్తో paramahamsa yogananda గారు చెప్తారు, అమర్ కాసేపట్లో రైల్వే ఉద్యోగులు వచ్చి మనల్ని గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేయొచ్చు. మా అన్నయ్య తెలివిని నేను ఏమాత్రం తక్కువ అంచనా వేయటం లేదు. ఫలితం ఏదైనా సరే నేను మాత్రం అబద్ధం ఆడను అని అంటాడండి. అప్పుడు అమర్ కూడా, ముకుంద, నేను నిన్ను కోరేదల్లా నిబ్బరంగా ఉండమని. నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు నవ్వకు, ఉలకకు, పలకకు అని చెప్తాడండి. ఇంతట్లో అక్కడ ఒక యూరోపియన్ అధికారి వచ్చి వీళ్ళిద్దరిని నిలదీస్తాడు. ఓ తంతి కాగితం ఈయన ముందు ఆడించాడండి. దాంట్లో విషయం ఏంటంటే ఈయన వెంటనే గ్రహించాడంటండి, మీరు కోపం వచ్చి ఇంట్లోంచి పారిపోతున్నారా అని అతను అడుగుతున్నాడు అన్నట్టు. లేదు, ప్రశ్నించడానికి అతను ఎన్నుకున్న మాటలు ఈయన గట్టిగా జవాబు ఇవ్వడానికి వీలు కలిగించేందుకు చాలా సంతోషమైంది. అయితే ఆచార విరుద్ధమైన ఈయన ప్రవర్తనకు కారణం ఏంటంటే కోపం కాదు. ఎందుకు అంటే దైవం కోసం కలిగిన అత్యధిక ఆ నిస్పృహతో నిండిపోయి ఉన్నాడు కదండి. అందువల్ల అతను ఎంతో కోపంతో ఉన్నాడా అంటే కోపం కూడా కాదు, ఒక నిస్పృహ, నిస్సత్తువ మనలో వెల్లివిరిచినప్పుడు మనం ఎలా ఉంటామో అదే కండిషన్లో అక్కడ ఉన్నారన్నమాట. అప్పుడు ఆ ఉద్యోగి అమర్ వైపు తిరుగుతాడండి. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక వాగ్వాదం జరుగుతుంది. అదేంటంటే ప్రజ్ఞా ప్రదర్శనలో ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్లుందంట. దాంతో గంభీరంగా ఉండమని ఎప్పుడైతే అమర్ ఇచ్చిన సలహా ఉందో అది పాటించడం ఈయనకి చాలా కష్టమైపోయిందంట. మూడో వాడెక్కడా కంఠస్వరంలో తన అధికారం పూర్తిగా ధ్వనించేటట్టు ఆయన అడిగాడంట. అంటే వీళ్ళు ముగ్గురు వచ్చారన్న విషయం ఆ యూరోపియన్ అధికారికి తెలిసింది. ఎలా తెలిసిందంటారు మరి అని అడిగాడంట. అడిగేటప్పటికి అతను నిజం చెప్పండి అని రెట్టిస్తాడు. అయ్యా, మీరు కళ్ళజోడు ధరించినట్లు కనిపిస్తుంది, ఇక్కడ ఉన్నది మేమిద్దరమే, మీకు తెలియట్లేదా అని అమరు ఎంతో నిర్భయంగా ఒక చిరునవ్వు నవ్వుతాడు. నేనేమి మాంత్రికుని కాను, మూడో వాణ్ణి ఇక్కడ ప్రత్యక్షం చెయ్యలేను అని అమర్ అంటాడండి. ఆ మొండి జవాబుకు చిరాకు కలిగి ఆ ఉద్యోగి మరోవైపు నుంచి దాడి మొదలు పెడతాడు. ఏమనంటే నీ పేరేంటి అని. నన్ను థామస్ అంటారు, మా అమ్మ ఇంగ్లీషుది, మా నాన్న క్రైస్తవ మతం పుచ్చుకున్న భారతీయుడు అని చెప్తాడండి. మరి నీ స్నేహితుడి పేరేంటి అంటే థాంప్సన్ అని పిలుస్తాడు. అంతవరకు ఈయనలో అణిచిపెట్టుకున్న కులుకు దాంతో పై స్థాయికి చేరుకుని అప్పుడే అదృష్టవశాత్తు ఏమవుతుందంటే వీళ్ళు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న కూస్తున్న రైలు వెండి వైపు నడిచేస్తాడండి వాళ్ళతో చెప్పకుండానే. ఎదుటి వాళ్ళ మాటల్ని సులువుగా నమ్మే స్వభావం కల ఉద్యోగితో పాటు అమర్ కూడా ఈయన వెనకాలే వస్తాడండి. ఉపకార బుద్ధితో ఆయన యూరోపియన్లు కూర్చునే పెట్టెలోని ఎక్కిస్తాడు వీళ్ళిద్దరినీ కూడా.
సగం ఇంగ్లీషు పుట్టక పుట్టిన కుర్రవాళ్ళిద్దరూ నాటు మనుషుల కోసం కేటాయించిన పెట్టెలో కూర్చుని ప్రయాణం చెయ్యలే అన్న ఆలోచనలతో ఆయన మనసు నొచ్చుకున్నట్టుందంటండి. ఆయన మర్యాదగా నిష్క్రమించిన తరువాత వీళ్ళిద్దరూ కూడా సీట్లకి చేరలబడి కడుపు చెక్కలయ్యేలాగా నవ్వుతారు. మంచి అనుభవజ్ఞుడైన ఒక యూరోపియన్ అధికారిని బోల్తా కొట్టించామన్న ఉల్లాసభరితమైన సంతృప్తి అమర్ ముఖంలో స్పష్టంగా కనిపించిందంటండి. ఆ రైల్వే ఉద్యోగి తెచ్చిన త్వంతి కాగితం ప్లాట్ఫామ్ మీద దొంగచాటుగా చదివేశాడంట. వీళ్ళ అనంతయ్య దగ్గర నుంచి వచ్చింది అదని దీనికి అర్థమైపోయింది. దాంట్లో ఏముందంటే, ఇంగ్లీషు దుస్తులు వేసుకున్న బెంగాలీ అబ్బాయిలు ముగ్గురు ఇంట్లోంచి పారిపోయి మొఘల్ షరాయి మీదుగా హరిద్వారం వెళ్తున్నారు. నేను వచ్చే వరకు వాళ్ళని అక్కడ ఆఫ్ చేయండి, మీ సహాయానికి తగిన పారితోషికం దొరుకుతుంది అని వీళ్ళ అనంతన్నయ్య ఆ లెటర్ పంపించాడు. అప్పుడు అమరు గుర్తులు పెట్టిన టైం టేబుల్ మీ ఇంట్లో వదిలేయొద్దని చెప్పాను కదా నీకు అంటూ ఎద్దేవా చేస్తూ చూశాడంట. అక్కడ వీళ్ళ అన్నయ్యకు ఒకటి కనిపించి ఉంటుంది. ఏంటంటే, మా వాడు సిగ్గుపడుతూ తప్పు ఒప్పుకున్నాడు, మేము బైరీలో కాసేపు ఆగాము, అక్కడ మా కోసం ద్వారకా ప్రసాద్ కాసుకుని ఉన్నాడు అని చెప్తున్నాడు. వీళ్ళ అనంతన్నయ్య ఇచ్చిన తంతి చేత్తో పట్టుకుని మమ్మల్ని అక్కడ ఆపేయడానికి గట్టిగా ప్రయత్నించాడు ద్వారకా. అక్కడ ద్వారకా కూడా ప్రయత్నించాడండి. అయితే వీళ్ళు ఇలా పారిపోవాలన్న ప్రయత్నం ఏదో సరదాగా తలపెట్టింది కాదని ద్వారకాకి వీళ్ళు నచ్చ చెప్తారండి. వీళ్ళతో పాటు వాణి కూడా Himalayas కు వచ్చేయమంటారు. కానీ కిందటిసారిలాగే ద్వారకా రానని చెప్తాడనమాట. ఆ రాత్రి వీళ్ళ బండి ఒక స్టేషన్లో ఆగి ఉండగా మరో రైల్వే ఉద్యోగి వచ్చి అమర్ని లేపుతాడండి. అప్పుడు paramahamsa yogananda గారు సగం నిద్రలో ఉంటారు. ఆయన కూడా ఈ థామస్ థాంప్సన్ల సంకరజాతి ఆకర్షణలకు లోబడి మోసపోతాడు. ఆ రైలు బండి తెల్లవారుగట్లకు వీళ్ళని విజయవంతంగా హరిద్వారం చేర్చేసింది. రాచటీవీతో నిలిచిన కొండలు దూరం నుంచి వీళ్ళని రమ్మని పిలుస్తున్నట్టు అనిపించిందండి. స్టేషన్లోంచి బయటకు దూసుకువచ్చి స్వేచ్ఛగా సంచరిస్తున్న ఆ నగర ప్రజల్లోకి వచ్చి పడిపోతారండి ఇద్దరూ కూడా. ఆఖరికి Himalayas కి ప్రయాణం ఈ విధంగా haridwar వరకు చేరుకున్నారండి. మిగతాది మరి రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.